అందరికీ నమస్కారం. ఈరోజు మనం సూపర్ అయిన న్యాచురల్ అయిన ఒక hair dye ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి అని నేను చూపిస్తాను. ఒకే ఒక ఇంగ్రీడియంట్ పెట్టుకొని ఈ hair dye ఆయిల్ని మంచిగా మనం తయారు చేసుకోవచ్చు. ఈ ఒకే ఒక ఇంగ్రీడియంట్ వల్ల మన హెయిర్ బాగా నల్లగా మారిపోతుంది అంటే నమ్ముతారా? ఇంకా దారలేదు, మీరు నమ్మాల్సిందే. ఈ ఒకే ఒక ఇంగ్రీడియంట్ మన జుట్టుని బాగా నల్లగా ఉంచుకోదానికి ప్లస్ మన హెయిర్ బాగా గ్రో అవ్వడానికి చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. మనం మామూలుగా హెర్బల్ ఆయిల్స్ వాడుతున్నామంటే ఎప్పుడు మన జుట్టు హెల్దీగా ఉంటుంది. సో ఇలాంటి ఒక హెయిర్ ఆయిల్ ఎట్లా తయారు చేసుకోవాలి హెల్దీగా మన ఇంట్లో అన్న విధం నేను చూపిస్తాను. దానికి కావాల్సిన ఒక ఇంగ్రీడియంట్ ఏంది చూద్దాం రండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ గింజలే అండి, ఓకేనా? జీడి గింజలు మీరు విని ఉంటారు, ఓకేనా? ఈ జీడి గింజలే అండి మన మెయిన్ ఇంగ్రీడియంట్. నేను ఇది అమెజాన్లో కొన్నాను, ఓకేనా? అమెజాన్లో ప్రైస్ వచ్చి హండ్రెడ్ గ్రామ్సే one hundred and seventy nine రూపీస్కి అమ్మేస్తున్నారు, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్, ఓకేనా? ఇలా మీరు ఒక్కసారి కొనిపెట్టుకుంటే మనం ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ చేసుకోదానికి ఒక త్రీ గింజలు ఉంటే చాలండి, ఓకేనా? మనం చిన్నప్పుడు అంతా ఈ గింజలు పండు తిని ఉంటాం కదా, ఈ గింజలు కూడా మనము ఫైర్లో కాస్త ఫ్రై చేసి తింటాం, ఓకేనా? పప్పు తింటాం కదా, లోపల ఉండే పప్పు. సో అవే అండి ఈ జీడి గింజలు, ఓకేనా? ఈ జీడి గింజలు వల్ల మనకు ఎట్లా ఒక్క hair dye ఆయిల్ మనకు దొరుకుతాయి, ఎలా ప్రాసెస్లో తయారు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. అలాగే ఈ జీడి గింజలు పెట్టుకొని మనం తయారు చేస్తున్న ఒక hair dye ఆయిల్ ఎట్లా ఉందంటే చాలా బాగా నల్లగా మంచి కన్సిస్టెన్సీలో ఉంటుందండి. అంటే ఇది నేను తయారు చేసినప్పుడు చాలా బాగా నచ్చింది నాకైతే ఈ hair dye ఆయిల్, ఓకేనా? దీంట్లో ఉన్న ఆ బ్లాక్నెస్ మన ఆయిల్కి చాలా మంచిగా బ్లాక్నెస్ ఇస్తుంది, కలర్ ఇస్తుంది. ఆ బ్లాక్నెస్ ఏంటంటే మన జుట్టుకి చాలా మంచిగా బ్లాక్ కలర్ ఇస్తుందండి. సో మన జుట్టు బాగా నల్లగా ఉంచుకోదానికి మనకు బాగా యూస్ అవుతుంది ఈ జీడి గింజలు, ఓకేనా? ఇప్పుడు ఇది పెట్టుకొని మనం ఎలా ఆయిల్ తయారు చేయాలి అని చూద్దాం. ఫస్ట్ నేను గింజల్ని కొ ఒక రోల్ పెట్టుకొని దంచుకుంటున్నాను. దంచేటప్పుడు ఏంటంటే చూడండి, మన చేతికే జుట్టు జుట్టుగా అలా అందుకుంటుంది కదా, ఇలా మీరు డైరెక్ట్గా కూడా మీరు హెయిర్లోకి అప్లై చేసుకోవచ్చు ఒక ఇన్స్టంట్ hair dye లాగా, ఓకేనా? ఇప్పుడు చూడండి, చాలా బాగా చేతికొని అందుకుంటుంది కదా, సో మనము అది అట్లాగే కూడా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు, ఓకేనా, హెయిర్కి. ఇప్పుడు ఆ పప్పు మనము I mean ఆ పప్పు మనం దంచేటప్పటికి కూడా దాంట్లోపల ఒక తెల్లగా పప్పు ఉంది కదా, ఆ పప్పుని మనం తీసేయాలి. అది మనకు వద్దు. hair dye ఆయిల్ చేసేటప్పటికి ఆ పప్పు మనకు అవసరం లేదు. ఆ గింజల వరకు లైట్గా దంచుకొని తీసుకుంటాం, ఓకేనా? చూడండి, చేతికి ఎంత బాగా మంచిగా అందుకుంటుంది కదా ఈ జీడి గింజలు. సో ఇలాంటి ఒక జీడి గింజలు మంచిగా మనము hair dye ఆయిల్ చేసుకున్నామంటే ఎంత బాగుంటుంది చూడండి. మన హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు అయితే బాగా నల్లగా ఉంటుందండి మన హెయిర్. ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ బాండ్లోకి యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను, ఓకేనా? ఇప్పుడు ఫిఫ్టీ ఎంఎల్ కోకోనట్ ఆయిల్లోకి నేను జీడి గింజలు వేసుకున్నాను. దంచుకున్నాం కదా, పప్పు తీసి దంచి పప్పు తీసిన ఆ జీడి గింజల్ని ఇప్పుడు ఆయిల్లోకి వేసుకున్నానండి. చూడండి, ఒక బాయిల్ అయ్యేటప్పుడు ఆయిల్ అంతా బాగా నల్లగా మారిపోయింది కదా. సో ఈ జీడి గింజల్లో ఉన్న ఎసెన్స్ అంతా బాగా ఆ నూనెలో దిగిపోవాలి. బాగా బాయిల్ చేసుకోవాలి మనము. అప్పుడే చాలా బాగా మంచి కన్సిస్టెన్సీలో మనకు వస్తుంది. చూడండి, వేయంగానే మనకు రంగు మారిపోయింది, ఆయిల్ రంగు మారిపోయింది. ఇంకొంచెం కాస్త మనము మరిగిస్తున్నప్పటికీ మనకు బాగా థిక్ కన్సిస్టెన్సీలో మన hair dye ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది. మనము ఎప్పుడు సన్న మంటలోనే ఉంచుకోవాలి, నిదానంగా చేసుకోవాలి. మరీ నూనె కాలిపోయిందంటే బాగుండదు, కన్సిస్టెన్సీ బాగుండవు, ఎక్కువ రోజు నిలబడదు. సో సన్న మంటలో ఉంచుకొని ఈ hair dye ఆయిల్ని ప్రిపేర్ చేసుకోండి. మనకు ఈ hair dye ఆయిల్ చేసేటప్పుడు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక ఐరన్ బాండ్లోకి చేయండి, అది చాలా చాలా మంచిది, బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. మన hair dye ఆయిల్ వాడేటప్పుడు అయితే మన హెయిర్కి చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుందండి. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది ఆయిల్, నేను పొయ్యి ఆపేసాను. కాస్త చల్లారినాక చూడండి ఎంత మంచిగా మనకు థిక్ కన్సిస్టెన్సీలో మనకు ఒక hair dye ఆయిల్ అనేది దొరికింది. చూడండి ఎంత బాగుంది, బాగా నల్లగా ఉంది కదా మన hair dye ఆయిల్ అనేది. చూడండి, అంతే మన hair dye ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఈ hair dye ఆయిల్ని మనము రెగ్యులర్గా వాడుకోవచ్చు. మీరు తలస్నానం చేసే రోజులు అంటే వారానికి రెండు సార్లు ఎట్లా తిరిగి మనము తలస్నానం చేస్తాము, అలా మనం తలస్నానం చేసేదానికి ముందు ఈ hair dye ఆయిల్ని మీరు తీసి అప్లై చేసుకోవచ్చు. ఇది మనం వడగట్టాల్సిన అవసరం ఏం లేదు, నేను అట్లాగే తీసి పెట్టుకుంటున్నాను. మీరు కావాల్సినప్పుడు కొద్దిగా తీసి డబుల్ బాయిలింగ్ మెథడ్లో లైట్గా వేడి చేసుకొని బాయిల్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోండి. అప్లై చేసినాక బాగా మసాజ్ ఇవ్వండి.
మసాజ్ ఇచ్చినాక ఒక టూ అవర్స్ అలాగే లేదా అట్లీస్ట్ వన్ అవర్ ఉంచుకోండి తలలోనే. తర్వాత మీరు మీకు ఇష్టమైన షాంపూ పెట్టి తలస్నానం చేసుకోండి, ఓకేనా? ఇలా వాడుతూ రండి. రెగ్యులర్గా వాడుతూ వస్తున్నప్పుడు మీరు జుట్టు అయితే ఎప్పుడు నల్లగానే ఉంటుంది, జుట్టు బాగా మంచిగా పెరుగుతుంది, లాంగ్గా పొడుగ్గా పెరుగుతుంది, ఎట్లాంటి హెయిర్ సంబంధించిన ప్రాబ్లం ఏమీ రావు, ఓకేనా? సో ఇట్లాగా మీరు ఒక ఒక ఇంగ్రీడియంట్స్ పెట్టుకొని మనము ఒక మంచిగా hair dye ఆయిల్ తయారు చేసుకోవచ్చు. మన తెల్ల జుట్లు అంతా బాగా నల్లగా మార్చుకోవచ్చు, ఓకేనా? సో ఈ వీడియో అయితే నచ్చిందంటే లైక్ చేసుకోండి, ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. Thank you.